Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. నేనైతే యుఎన్సి కండిషన్లో కాయిన్లు కావాలని కొన్ని 2025 ఇయర్ కాయిన్లు అయితే బుక్ చేసుకోవడం జరిగిందండి. ఆ పార్సిల్ అయితే నాకు నిన్న రావడం జరిగింది. ఆ పార్సిల్ ఇప్పుడు నేనైతే ఓపెన్ చేస్తున్నాను. దీనిలో మనకి 2025 ఇయర్ కాయిన్స్ ఉన్నాయి. ఒకటి మాత్రం 2019 1 రూపీ నోయిడా మింట్ కాయిన్లు అయితే ఉన్నాయి. ఈ కాయిన్లు అనేవి ఏంటంటే యుఎన్సి కండిషన్లో ఉన్నాయి కాబట్టి నేను తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మనం ఇలా యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లు తీసుకోవడం వలన మనకైతే వాటి వలన ఎప్పటికైతే ఉపయోగం అయితే ఉంటుందండి. చాలామంది నేను కాయిన్లు యుఎన్సి కండిషన్ కావాలన్నప్పుడు మేము ఇప్పుడు ఆర్బీఐ నుంచి ప్రింట్ వేసి తీసుకురావాలని అడిగిన వాళ్ళు ఉన్నారండి. వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు ఆర్బీఐ నుంచి ప్రింట్ వేసి తీసుకురావాల్సిన అవసరం లేదండి. ఏమైనా కొత్త కాయిన్లు అనేవి మీకు రిలీజ్ అయినప్పుడు వెంటనే మీరు ఇంట్రెస్ట్ ఉండి అవి కలెక్ట్ చేసుకుంటే ఆ కాయిన్లు అనేవి మీకు యుఎన్సి కండిషన్లో అయితే ఉంటాయండి. కాయిన్లు అంతటా కాయిన్లు మీ దగ్గరికి నడుచుకుంటూ రావాలంటే రావు. మీరు వాటి కోసం ఏదో ఒక ప్రయత్నం చేయాలి. మీకు కాయిన్లు కలెక్ట్ చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు కొంచెం కష్టపడితే మీకు యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లు దొరుకుతాయండి. లేదా ఇలా మాలాంటి వాళ్ళకి ఫోన్ చేసినా మీకు ఏమైనా కాయిన్లు కావాలంటే మేమైతే ఆర్డర్ పెట్టి అయితే తీసుకొస్తామండి. కలెక్టింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమేనండి. అన్ని రకాల కాయిన్లు దాచుకోవాలి, వాటి వలన మాకు ముందు రాబోయే రోజుల్లో అయితే డబ్బులు రావాలని ఎవరైతే అనుకుంటారో అలాంటి వాళ్ళు మాత్రం ఇలాంటి కాయిన్లు కలెక్ట్ చేసుకుని దాచుకోవడం వల్ల అయితే వాళ్ళకైతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అయితే ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందండి. నేనైతే ఇప్పుడు ఈ పార్సిల్ అయితే ఓపెన్ చేయబోతున్నాను. ఈ కాయిన్స్లో ఏ కాయిన్లు అనేవి ఎప్పుడు రేటు పెరుగుతాయి అనేది ఎవరు కూడా కొన్ని కాయిన్లకి అయితే చెప్పలేరండి. అన్ని కాయిన్లకి కాదు, కొన్ని కాయిన్లకి అయితే ఎవరు కూడా అవి ఎప్పుడు రేటు పెరుగుతాయి అనేది ఎగ్జాక్ట్గా అయితే ఎవరు చెప్పలేరండి. ఈ పార్సిల్ అయితే ఓపెన్ చేసాం. దీనిలో ఎలాగైతే మనకి కాయిన్స్ అనేవి రావడం అయితే జరిగిందండి.
ఇవైతే మనకి ఇలా కాయిన్స్ పార్సిల్ అయితే రావడం జరిగిందండి. ఇవి 2025 ఇయర్ అండి, 1 రూపీ కాయిన్స్ 2025. ఇవి 1 రూపీ కాయిన్స్. ఇవి కూడా మనకి 2025 1 రూపీ కాయిన్స్. నెక్స్ట్ 2025 అకామ్ కాయిన్లు. ఇవి కలకత్తా మింట్ అండి. ఇవి కూడా 2025 కలకత్తా మింట్. ఇవి 2025 1 రూపీ నోయిడా మింట్ అండి. ఇవి 2025 1 రూపీ హైదరాబాద్ మింట్ కాయిన్లు. నెక్స్ట్ దీనిలో మనకి ఇంకా వేరే 2 రూపీస్ కాయిన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే యుఎన్సి కండిషన్లో ఉంటాయండి. ఇలా యుఎన్సి కండిషన్లో ఉన్న ప్యాకెట్స్ అనేవి మనం కొని దాచిపెట్టుకున్నట్లయితే వీటికైతే మనకి రాబోయే రోజుల్లో అయితే ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కాయిన్లు కొనేవాళ్ళు కానీ కొనడానికి ఇష్టపడే వాళ్ళు కానీ యుఎన్సి కండిషన్ అయితే ప్రిఫర్ చేస్తారండి. ఈ యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లు కొనడానికి ఎవరైనా కానీ ఇష్టపడతారు. ఎందుకంటే ఎవరికైనా సరే యుఎన్సి కాయిన్లు అంటేనే ఇష్టం ఉంటుంది. ఎందుకంటే చూడగానే ఏంటంటే అవి చాలా చూడటానికి కూడా అందంగా ఉంటాయి. యూజ్డ్ కండిషన్లో కానీ వాడిన కండిషన్లో ఉన్న కాయిన్స్ అయితే ఎవరు కూడా కొనడానికి అయితే ఇష్టపడరు. ఎందుకంటే వాటి కండిషన్ అనేది బాగోదు కాబట్టి అంతగా ఎవరు కూడా ఇష్టపడరు. ఈ యుఎన్సి కండిషన్ కాయిన్లు వచ్చేసరికి కొనడానికి చాలామంది అయితే ఇష్టపడతారండి. టోటల్గా మనకి 7 ప్యాకెట్లు అయితే నేను కొనడం జరిగిందండి. ఇవి బ్యాంకు సీల్ ప్యాకెట్లు మనకి యుఎన్సి కండిషన్లో అయితే ఉన్నాయండి. ఇలాంటి యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లు మనం కొనుక్కోవడం వల్ల ఏంటంటే వీటి వలన అయితే మనకి ఎప్పటికైనా కూడా డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం కొన్న వెంటనే ఇలాంటి వాటికి డబ్బులు అయితే రావండి. ఒక 4 నుంచి 5 సంవత్సరాల వరకు వీటిని మనం చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. ఈ ప్యాకెట్స్ అనేవి మనం సీల్ చేయకుండా ఇదే కండిషన్లో ఉండాలండి. ఇలా ఇదే కండిషన్లో ఉన్న కాయలు మనకి ఎప్పుడూ కూడా యుఎన్సి కండిషన్లో అయితే ఉంటాయి కాబట్టి మీరు వీటిని జాగ్రత్తగా దాచుకుని ఒక 5 సంవత్సరాల తర్వాత 10 సంవత్సరాల తర్వాత ఓపెన్ చేసిన ఈ కాయిన్లు అయితే మాత్రం ఖచ్చితంగా వాటి కండిషన్ అయితే మాత్రం చెడిపోదండి. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ప్రతి ఒక్క కాయిన్ కూడా వీటిలో యుఎన్సి కండిషన్తో ఉందండి. ఇలా మనం కొనుక్కున్న కాయల్లో ఏవైనా సరే తక్కువ ఏవైతే ప్రింట్ అవుతాయో అవైతే స్కేరు రేర్ కాయిన్లోకి వెళ్తాయండి. స్కేర్ కాయిన్లోకి వెళ్తే మనకి కొంచెం ఎక్కువ అమౌంట్ వస్తుంది. అదే మనం కొన్న కాయిన్లు యుఎన్సి కండిషన్లో ఉండి అవి రేర్ కాయిన్ కేటగిరీలోకి వెళ్తే మాత్రం మనకైతే చాలా ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. వీటిల్లో ఏవి ఎక్కువ రేటు పెరుగుతాయి అనేది ఇప్పట్లో అయితే మనం అయితే చెప్పలేం కానండి. ఒక 2-3 ఇయర్స్ అయితే మనం వెయిట్ చేయాలండి. వీటి ధర ఖచ్చితంగా ఎంత ఉంటుందో మనం తెలుసుకోవాలంటే 2 నుంచి 3 సంవత్సరాలు అయితే మనం ఖచ్చితంగా వెయిట్ చేయాలి. అప్పటి వరకు కూడా మనం వీటిని జాగ్రత్తగా కాపాడుకున్నట్లయితే తర్వాత ఈ కాయిన్స్ని మనం సేల్ చేసుకోవచ్చండి. ఓకే, దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.